చూసారు ఫ్రెండ్స్, మన యొక్క డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా హెల్దీ లడ్డు అండి ఇది. ఎందుకంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ డ్రై ఫ్రూట్స్ వేసి మనం చక్కగా చేసాము. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఏ అకేషన్కైనా న్యూ ఇయర్ స్పెషల్ కానీ సంక్రాంతికి కానీ దేనికైనా మనం చేసుకొని అప్పటికప్పుడు పిల్లలకి మనం పెట్టొచ్చు. హాయ్ అండి, welcome to my channel Akka Chathi Vanta. నమస్తే అండి, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా మరి పిల్లల కోసం నేను చేయబోతున్న డ్రై ఫ్రూట్స్ లడ్డు మీకు వాటికి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తున్నానండి. చూడండి, మనం బాదం తీసుకుంటున్నాం, ఖర్జూరం తీసుకుంటున్నాం, అలాగే జీడిపప్పు తీసుకుంటున్నాం. చూడండి, చియా సీడ్స్ తీసుకుంటున్నాం, అలాగే గుమ్మడి గింజలు, అవిసె గింజలు. చూడండి, అవిసె గింజలు ఇవన్నీ కూడా మనం తీసుకుంటున్నాం. చూడండి, ఇవన్నీ నేను ఒక్కొక్క కప్పు తీసుకుంటున్నాను. మరి ఆ కప్పులోకి ఇంత నేను చూద్దాం. ఇవన్నీ నేను ఒక్కొక్క కప్పు కొలతేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో నేను ఒక్కొక్క కప్పు తీసుకుంటున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని కప్పుతో మీరు తీసుకోండి, అన్ని కప్పులు తీసుకోండి. నాకైతే బాగానే పడుతున్నది. ఈ కప్పు తీసుకున్నాను. అలాగే ఇవి కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. మీకు చూపిస్తున్నాను కదా, మీరు కూడా ఇలాగే తీసుకోండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను. అలాగే గుమ్మడి గింజలు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నానండి, కానీ నాకు టైం కుదరక చేయలేకపోయాను. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుంటున్నాను. ఇది కూడా ఒక కప్పు తీసుకున్నానండి. చూడండి, అన్నీ వేస్తే మనకి ఎన్ని వచ్చాయోను. అలాగే బాదం కూడా తీసుకుంటున్నానండి. బాదం కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవన్నీ మనము దోరగా వేయించేసుకుందాం. అలాగే జీడిపప్పు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ మనము వేయించేద్దామండి. కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యిలో వేయించేస్తాము. దోరగా వేయించుకుందాం. ఇవి ఇట్లా మెల్లగా మనం గింజలన్నీ ఇలాగా తీసేసుకోవాలి. ఇలా తీసేసామంటే ఇది ఫ్రెండ్స్, మనం అన్నీ కూడా ఇలాగా లోపల ఉన్న విత్తనాలన్నీ మనం తీసేసాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా మనము నెయ్యిలో వేయించేసుకుందామండి. కొద్దిగా దోరగా స్టవ్ వెలిగిద్దామండి. కడాయి పెట్టేసుకుందాం. కొద్దిగా మనకి బాండీలు వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. నేనైతే ఫ్రెష్గా ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి అండి, దీన్ని వేస్తాం మనం. కొద్దిగా నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా మంచిగా కాసుకుంటానండి నేను నెయ్యి. తగినంత మనం నెయ్యి వేసుకుందాం. ఇది కరిగిన తర్వాత ఈ డ్రై ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తామండి. ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఈ డ్రై ఫ్రూట్స్ అంతా మనము మనం వేయించేసుకుందామండి. ఎవరికైనా చాలా మంచి హెల్తీ డ్రై ఫ్రూట్స్ అండి ఇది మాత్రం. లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా బాగుంటుంది. ఇట్లాగ మనం మొత్తము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకున్నామనంటే మాడిపోతాయి, లోపల వేగవు, పైనంతా మాడిపోతాయి. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మొత్తము వేయించేసుకుందాము. అస్సలు చూస్తుంటేనే, ఫ్రై చేస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు ఖచ్చితంగా మాత్రం ఈ యొక్క న్యూ ఇయర్కి మీరు చేసుకోవచ్చు. ఏ ఫెస్టివల్కైనా చేసుకోవచ్చండి. ఖాళీగా ఉండేటప్పుడు కూడా చేసి పిల్లలకి పెట్టొచ్చు. కాకపోతే నేను స్పెషల్ అని చెప్పి న్యూ ఇయర్కి అని చెప్పి చేస్తున్నాను. ఇట్లాగ మనం మొత్తము ద్వారగా ఇట్లాగా బాగా వేయించేసుకోవాలి. మీరు నెయ్యి ఉన్నా నెయ్యిలో వేయించుకోవచ్చు, నెయ్యి లేకపోయినా ఉట్టి దాంట్లో అయినా మరి బాగా వేయించేసుకోవచ్చండి.
ఇట్లాగా మనకి అన్ని ద్వారగా వేగిపోవాలి. చూడండి, మనకి మిగతా చిన్న చిన్న గింజలన్నీ కూడా మనకి చిటపట్లాడుతున్నాయి. ఒక్కొక్క పప్పు మీరు నోట్లో పెట్టుకొని చూడండి, అవి కొద్దిగా బాగా పలుగ్గా తగిలినాయి అని అంటే ఈ బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ క్రిస్పీగా తగిలినాయంటే మనకి డ్రై డ్రై అయిపోయినట్టు, వేగిపోయినట్టు అండి. మనం కొంచెం కొంచెం నేను ఎక్కువగా వేసాను కాబట్టి మరి రెండు సార్లుగా నేను మిక్సీ పడతాను. మీరు కొద్ది కొద్దిగా వేసుకున్నప్పుడు ఒకసారి అయినా పట్టేయచ్చు. ఇట్లాగా మనకి ద్వారగా వేయించేసుకోవాలండి. చూడండి, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు, బ్లడ్ తక్కువగా ఉన్నా మరి అలాంటి వాళ్ళకి చాలా మంచిదండి. ఇంకా పిల్లలు బలహీనతంగా ఉన్నా, కాల్షియం తక్కువగా ఉన్నా మరి మంచి ఆరోగ్యకరమైన మరి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి ఇది. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చేసి పెట్టండి. చూడండి, నాకైతే వేగిపోయినాయి. మరి దింపేస్తున్నాను, కడాయి ఆపేస్తున్నాను, మిక్సీ పట్టేద్దాం. దీనిదంతా కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. స్టవ్ ఆపేద్దామండి. ఇవన్నీ నాకు చల్లారిపోయినాయండి. చూడండి, ఇవి కొద్ది కొద్దిగా మనము మిక్సీ జార్లో వేసుకొని మరి కచ్చా పచ్చిగా మనము పొడి చేసుకుందామండి. మరి ఎక్కువగా మనం పౌడర్ లాగా చేయకూడదు, పంటికి మనకి పప్పు అనేది తగలాలండి. అలాగా మనము గ్రైండ్ చేసేద్దాము. చూడండి, మనం ఇలాగా మిక్సీ పడితే చాలు, మనం ఎక్కువగా అయితే పట్టాల్సిన అవసరం లేదు. ఇలాగా కచ్చా పచ్చగా ఇలాగ పప్పులు అక్కడక్కడ మనకు కనబడుతున్నట్టుగా ఉంటే ఇలాగ పౌడర్ చేసుకుంటే చాలండి. దీన్ని ఒక బౌల్లో మనము షిఫ్ట్ చేసేసుకుందాం. ఇట్లా వేసేసుకుందామండి. ఇలా మొత్తము చూడండి, నేను ఎలా వేసానో అలాగా మీరు వేసేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి, మరి చల్లగా అయినా కూడా వేసుకోవచ్చు. అలానే మళ్ళీ ఎక్కువ వేడి వేసుకోకూడదు. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందామండి. మిగతాది కూడా ఇలాగే గ్రైండ్ చేసేసుకుందాం మొత్తము. అయితే మొత్తం నేను చేత్తోనే కొద్దిగా తీసేసానండి. అది తీసేసుకోండి మొత్తం. దీన్ని కూడా మనము మొత్తము మిక్సీ పట్టేసుకుందాం, కచ్చా పచ్చాగా పట్టేసుకుందామండి. అది ఫ్రెండ్స్, ఇలాగా మిగతాది కూడా ఇలాగా మనము రెడీ చేసేసుకోవాలి. దీన్ని కూడా మొత్తము కొద్ది కొద్దిగా చూడండి, నాకు ఎంత వచ్చిందో దగ్గర దాపు అన్నీ కలిపి ఒక్కొక్క కప్ వేసినా కూడా నాకు కేజీ పైన అన్నట్టుగా అనిపిస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇలాగ నేను చేసేసాను. ఇప్పుడు కడాయి పెట్టేసేసి మళ్ళీ మనము దీన్ని లడ్డు చుట్టేసుకోవాలి. మనము డేట్స్ వేసుకుందాం, ఖర్జూరము. నేనైతే కడాయి కూడా పెట్టేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఖర్జూరం కరగాలి కదండి, అందుకని కొంచెం వేస్తున్నాను. చూడండి, కొంచెం చాలు. మనం కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో మనం ఖర్జూరం వేసేసుకుందామండి. మీరు ఖర్జూరం చూసుకొని వేసుకోండి, ఎందుకనంటే మీకు ఎంత స్వీట్ కావాలో అంతా మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఇంత వేసుకుంటున్నాను. నాకు డ్రై ఫ్రూట్స్ అంతా కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను కదా, దాన్ని బట్టి నాకు పావు కేజీ పైనే పట్టిందండి. దీన్ని ఇప్పుడు దీంట్లో బాండిల్లో వేసుకుందాం. ఇలా ఖర్జూరం మొత్తం వేసేసుకుందాం. చాలా మంచి హెల్దీ అండి ఖర్జూరం కూడా, మంచిగా మనకి బ్లడ్ పడుతుంది. ఇది మొత్తం మనకి ఇలాగా కరిగిపోవాలి. ఇది బాగా మనకి మెల్ట్ అయిపోవాలండి. బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఆ పౌడరు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసేసుకుందాం. అసలు ఎంత కలర్ ఉందండి చూడండి. ఖర్జూరం చూసుకుంటే మనకి బాగా మెల్ట్ అయిపోవాలి. మనం సిమ్లోనే పెట్టుకొని దీన్ని బాగా కరిగించుకోవాలండి. సిమ్లో పెట్టకపోతే, హైలో పెట్టామంటే కింద మాడిపోతుంది బాండలు అడుగున. అందుకని ఇట్లాగా హైలో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇట్లా కరిగించుకుందాం. చూస్తారు కదండి, మీరు ఇట్లాగే ఖర్జూరంతో కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఖర్జూరంతో పాటు బెల్లం కూడా కొద్దిగా వేసుకొని దాంతో కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మీకు ఎలా కావాలన్నా కూడా అలా చేసుకోవచ్చు. సంక్రాంతికి అలాగే ఈ న్యూ ఇయర్కి దేనికైనా కూడాను మరి డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా మంచి కాంబినేషన్ అండి. దీన్ని బాగా ఇంకొంత మనకి మెల్ట్ అయిపోవాలి. చూస్తారు కదా, ఇందాక వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు కొద్దిగా దగ్గర పడిపోతుంది. ఇంకొంత మనకి కరగాలండి.
చూసారు కదండి, మనకెంత మెల్ట్ అయిపోతుందో. దీంట్లోనే మీరు కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. మీకు కొద్దిగా గట్టిగా ఉంటే బెల్లం వేసుకొని మీరు ఇలా కలిపేసుకున్నా కూడా మీకు బాగా జ్యూసీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం మనం పౌడర్ వేసేసుకుందామండి. యాడ్ చేసేద్దాం. చూడండి, పౌడరు మొత్తం ఇలాగా వేసేద్దాం. వేసేసాం కదా, దీన్నంతా ఇలాగ మనం కలిపేసుకుందామండి.
హ్మ్.
ఇట్లా మొత్తం మనం కలిపేసుకుందాం. కలిపేసి మనం స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసుకొని దీన్ని కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఉండలు చుట్టేద్దామండి. మరి ఎక్కువ వేడి మీద కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి, మళ్ళీ చేయి కాలుతుంది కదా. చేతికి రాసుకుంటూ మనము లడ్డు చుట్టేసుకుంటే వేను అంతేనండి. చూసారా, వెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డు చుట్టేసుకుందాం.
హ్మ్.
చూడండి, ఇట్లాగా చేతికి ఇట్లాగా మనము నెయ్యి రాసుకొని ఒక్కొక్క ఇట్లాగా మనకి ఏ సైజ్ కావాలో అలాగా మనము ఇలా ఉండలు చుట్టేసుకుందామండి. కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు గోరువెచ్చగున్నప్పుడు మాత్రమే చుట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టేసుకుందాం. చూడండి, మొత్తం మనకి ఏ సైజ్ కావాలోనండి ఆ సైజు మనము ఇలా మొత్తం చుట్టేసుకుందామండి. ఇది ఫ్రెండ్స్ మన యొక్క డ్రై ఫ్రూట్స్ లడ్డు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా చక్కగా కూడా మనకి ఉండ నీట్గా మనకు వచ్చిందండి. చాలా హెల్దీ ఫుడ్ డ్రై ఫ్రూట్స్ అండి ఇది. చాలా బ్లడ్ పడుతుంది, చాలా హెల్దీగా ఉంటాం. అలాగే మోకాళ్ళ నొప్పులున్నా ఏమున్నా కూడా తగ్గిపోతాయండి. అందుకే చాలా హెల్దీ లడ్డు అండి ఇది. ఎందుకంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ డ్రై ఫ్రూట్స్ వేసి మనం చక్కగా చేసాము, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఏ అకేషన్కైనా న్యూ ఇయర్ స్పెషల్ కానీ సంక్రాంతికి కానీ దేనికైనా మనం చేసుకొని అప్పటికప్పుడు పిల్లలకి.